వచ్చే రెండు రోజులు తెలంగాణలో పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా సాయంత్రం వేళలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ముఖ్యంగా ఉదయం పూట వేడిగా ఉండి మధ్యాహ్నం వరకు కూడా వేడిగా ఉండి సాయంత్రం వరకు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరిస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈరోజు హైదరాబాద్లో కూడా సాయంత్రం నుంచి రాత్రి వరకు అక్కడక్కడ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వరకు కూడా వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటిస్తుంది. చూసుకోవచ్చు, ఈరోజు శనివారం అంటే శని, ఆది, సోమవారం కూడా ఈ మూడు రోజుల పాటు వాతావరణం కూడా పొడిగా ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని, ఇక మంగళవారం నుంచి వాతావరణం మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. మనం చూసుకోవచ్చు, నిన్న కూడా చాలా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురిశాయి. ఈ రోజు కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరిస్తుంది. ఎక్కువగా ఎండ తీవ్రత ఉండడం వల్ల, అధిక టెంపరేచర్ వల్ల సాయంత్రం వేళలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి అక్కడక్కడ మోస్తరు కంటే ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంపై ఎలాంటి సినాప్టిక్ లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరిస్తుంది. సినాప్టిక్ ఫీచర్ అంటే అల్పపీడనం కావచ్చు, ఉపరితల ఆవర్తన ధోరణి కావచ్చు, చక్రవాతం కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వివరిస్తున్నారు. ప్రస్తుతం అలాంటి సిచ్యువేషన్ లేదని, మంగళవారం నాటికి పరిస్థితి మారి మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈసారి రైనీ సీజన్లో మంచి వర్షపాతమే నమోదైందని చెప్పేసి కూడా వివరిస్తున్నారు. అయితే కొన్ని జిల్లాలు డెఫిసిట్ ఉన్నప్పటికీ కూడా ఆ డెఫిసిట్ కూడా పూర్తిగా భర్తీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వివరిస్తుంది. అయితే ముందుగా ఏదో మనం రైనీ సీజన్ స్టార్ట్ కాకముందు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అదే రేంజ్లో వాతావరణం ఉంది, వర్షాలు కూడా కురుస్తున్నాయి. మధ్యలో జూన్లో కాస్త డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా జూలై ఆగస్టుతో అయితే మొత్తం సినారియో మారిపోయిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా ఈసారి ఋతుపవనాలు కూడా మంచి ప్రభావాన్ని చూపాయి, మంచి స్థాయిలో వర్షాలు కురిశాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది.